నా పేరు గిరిజ. నేను ఎర్రగొండపాలెం ఏరియా టీం లీడర్గా పనిచేస్తున్న ఆర్డిటీలో నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ప్రస్తుతం మేము ఏడు మండలాల్లో ఇక్కడ పని చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పుల్లలచెరువు మండలంలో ఏప్రిల్ ఆగస్టు తొమ్మిదో తేదీన జరిగిన కోల్కతాలో జూనియర్ డాక్టర్ పైన జరిగిన రేప్ అండ్ మర్డర్ జరిగిన దానికి నిరసనగా మేము కేజీబీవీ స్కూల్ విద్యార్థులతో ఈరోజు పుల్లలచెరువు మండలంలో ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే వాటిపైన వాటిపైన వాళ్ళకి అవగాహన కల్పించడము, అదేవిధంగా జూనియర్ డాక్టర్ పైన జరిగిన అత్యాచారానికి నిరసనగా విద్యార్థులతో కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా కూడా ర్యాలీ చేయించడం జరిగింది. మరి RDT సంస్థ ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ ఈ విధంగా నిరసన తెలుపుతోంది. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి వాటిపైన అవగాహన కల్పించిన బాధ్యత ఒక సంస్థగా మాకుంది. కాబట్టి మేము వీటిపైన వ్యతిరే వీటిని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్క అమ్మాయిలోనూ తర్వాత మహిళలోనూ వీటిపైన అవగాహన తీసుకొని రావాలనేది మెయిన్ ఉద్దేశము, RDT యొక్క మెయిన్ ఉద్దేశము. కాబట్టి దానికి అనుగుణంగానే మేము ఈ ర్యాలీలు నిరసనలు తెలపడం అనేది జరుగుతూ ఉంది.